హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో సౌమ్య నరేష్ గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కాయిన్స్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి సౌమ్య గారు అయితే అడిగారు కదండి. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ఇప్పటి నుంచే ఎంత మనీని పోగేస్తే మనం కనీసం ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అయినా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కాయిన్స్ ఎలా కొనాలి అని చెప్పే ఐడియాస్ మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవేనండి. ఈ ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. సాధారణంగా వరలక్ష్మి వ్రతానికి అందరూ కూడా ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. అది ఎంతైనా కావచ్చండి. ఒక గ్రాము కావచ్చు, అర గ్రాము కావచ్చు, మిల్లీగ్రాము కావచ్చు, లక్ష్మీ రూపులు కావచ్చు, లేదా ఎయిటీ గ్రామ్స్ కావచ్చు, అంటే సవర కావచ్చు, లేదా ఒక కాసు కావచ్చు. ఇలా రకరకాలుగా ఎంతో కొంత చిన్నదో పెద్దదో వరలక్ష్మి వ్రతానికి ఆడవాళ్ళందరూ కూడా ఒక చిన్న బంగారపు పూసైనా తీసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. సరే, ఇప్పుడైతే ఇవాళ రేటు ప్రకారం, అంటే ఈరోజు వీడియో నేను చేసే టైంకి ఇవాళ బంగారం రేటు ప్రకారం ఎంత బంగారం మనం కొనవచ్చు వరలక్ష్మి వ్రతానికి, అంటే ప్రతిరోజు ఎంత మనీని పోగు చేస్తే కనీసం ఒక గ్రామైనా కొనవచ్చు అని చెప్పేసి ఒక చిన్న ఐడియా రూపంలో మీతో షేర్ చేస్తున్నానండి. ఒక గ్రామే కాదు, మీరు పది గ్రాములు కూడా కొనుక్కోవచ్చు, లేదా ఒక సవరు కూడా కొనుక్కోవచ్చండి. నేను ఇప్పుడు ఒక గ్రాము కాయిన్ ఏ విధంగా కొనుక్కోవచ్చు అనేది మాత్రమే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనకి జూన్ పదిహేను నుండి స్టార్ట్ చేద్దాము కాయిన్స్ కొనుక్కోవడానికి సేవింగ్ అని చెప్పేసి అనుకుందామండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి. అలానే జూలై వచ్చేసి మనకి ముప్పై ఒక్క రోజులు కాబట్టి ముప్పై ఒక్క రోజు కూడా సేవింగ్స్ అయితే చేయాలి. ఆగస్టు ఎనిమిదో తారీఖున మనకి వరలక్ష్మి వ్రతం అండి. మనము ఎనిమిదో తారీఖునే వెళ్ళి కొనం కదా, కాస్త ముందు కొనచ్చు, లేదా అదే రోజు కూడా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆగస్ట్ నెలలో కేవలం మూడు రోజులే సేవ్ చేద్దాము అనుకుందామండి. మొత్తం మనకి జూను, జూలై, ఆగస్టు ఈ మొత్తం కలిపి నలభై తొమ్మిది రోజుల నుండి యాభై రోజుల వరకు ఉన్నాయి అనుకుందామండి. నేను ఇక్కడ ఉదాహరణకి ఒక యాభై రోజులు ఉన్నాయి అని చెప్పేసి అనుకుందాము. అంటే మనం కాయిన్ ముఖ్యంగా ఎవరైనా సరే గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు ట్వంటీ ఫోర్ సిటీ తీసుకుంటేనే మనకి బెస్ట్ అండి. ట్వంటీ టూ కన్నా కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తీసుకుంటేనే బెస్ట్. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పనవసరం లేదు. గోల్డ్ కాయిన్ కొనాలి అనుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ సిటీయే బెస్ట్. అలాగే గోల్డ్ బిస్కెట్ ముక్క కొనాలి అనుకున్నప్పుడు ఒక గ్రాము ముక్క అనేది సహజంగా ఇవ్వరండి. అంటే నాకు తెలిసి ఫోర్ గ్రామ్స్ నుంచి ముక్క కట్ చేస్తారు అనేది నాకున్న నాలెడ్జ్ అండి. అంతకన్నా తక్కువగా మరి బంగారపు బిస్కెట్ ముక్క కట్ చేస్తారో లేదో నాకైతే తెలియదు. ఫోర్ గ్రామ్స్ నుంచి అయితే ఖచ్చితంగా మనకి బంగారపు బిస్కెట్లో ముక్క అయితే కట్ చేసి ఇస్తారు. కానీ కాయిన్స్ అయితే అలా కాదండి, మనకి అర గ్రాము నుంచి, ఇంకా చెప్పాలంటే మిల్లీ గ్రామ్స్ నుంచి కూడా దొరుకుతున్నాయి. కాబట్టి గోల్డ్ కాయిన్స్ ఎవరైతే సేవ్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళు ఇట్లా అంటే యాభై రోజులకి మనం ఒక గ్రాము తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది కదండి ట్వంటీ ఫోర్ సిటీ, దానిని యాభై రోజులకి డివైడ్ చేస్తే కనుక నూట తొంభై ఎనిమిది పాయింట్ యాభై ఆరు రూపాయలు, అంటే నూట తొంభై ఎనిమిది రూపాయల యాభై ఆరు పైసలు అయితే ఉందండి. సింపుల్గా చెప్పాలంటే ఇంకొక రెండు రూపాయలు తక్కువ రెండు వందలు అనుకోండి. మనం ప్రతిరోజు కూడా రెండు వందల రూపాయల మనీని సేవ్ చేసినట్లయితే ఇప్పటి నుంచి అంటే జూన్ పదిహేనో తారీఖు నుంచి అండి, జూన్ పదిహేనో తారీఖు నుంచి కనుక ప్రతిరోజు రెండు వందల రూపాయలు సేవ్ చేసినట్లయితే మనము వరలక్ష్మి వ్రతానికి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం కొనుక్కోవచ్చండి. అంటే ఈ రేటు ప్రకారం, ఇవాళ రేటు ప్రకారం నేను చెప్తున్నాను. ఆ వరలక్ష్మి వ్రతానికి ఇంతే ఉండాలి గ్రాము రేటు అని ఏమీ లేదండి, పెరగచ్చు తగ్గచ్చు. గోల్డ్ కాయిన్స్ కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు ఉదాహరణకే చెప్తున్నానండి, ఇది కూడాను తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఒక గ్రాము ట్వంటీ ఫోర్ సిటీ ఉంది కదా, దీనికి మనం విఏ కట్టాలి. గోల్డ్ కాయిన్స్ కూడా మనం విఏ అనేది కట్టాలండి. ఇంచుమించు విఏ అనేది గోల్డ్ కాయిన్స్కి టూ పర్సెంటేజ్ నుండి ఫోర్ పర్సెంటేజ్ వరకు కూడా ఉంటుంది. అది ఆయా షాపులు బట్టి ఉంటుందండి. నేను ఇక్కడ ఉదాహరణగా ఒక గ్రాము గోల్డ్ కాయిన్కి ఓన్లీ టూ పర్సెంటేజ్తో జిఎస్టీ అనేది కడుతున్నానండి. ఇది ఉదాహరణకు మాత్రమేనండి. జిఎస్టీ అనేది ఇంతే ఉండాలని ఏమీ లేదు, రెండు నుంచి నాలుగు పర్సెంటేజ్ వరకు కూడా ఉంటుంది. అది ఆయా షాపులు బట్టి ఉంటుంది. అలానే జిఎస్టీ జిఎస్టీ అనేది మనం గోల్డ్ కాయిన్ తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది, అలాగే బిస్కెట్ ముక్క తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది. ఏదైనా వస్తువు రూపంలో తీసుకున్నా కూడా జిఎస్టీ అనేది త్రీ పర్సెంటేజే ఉంటుందండి. అంటే మనకి గోల్డ్ రేటు ప్లస్ విఏ కలిపి, అంటే ఈ రెండు కలిపి మనకి జిఎస్టీ వేస్తారనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది కదండి. ఈ బంగారం ధరకి విఏ టూ పర్సెంటేజ్ కలిపి పదివేల నూట ఇరవై ఏడు రూపాయలు అయితే అయ్యిందండి. ఈ పదివేల నూట ఇరవై ఏడు రూపాయలకి జిఎస్టీ పే చేయాలన్నమాట, త్రీ పర్సెంటేజ్ అంటే మూడు వందల నాలుగు రూపాయలు అవుతుందండి. అంటే ఇంచుమించు మనకి పదివేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి మనం తీసుకెళ్తే ఒక గ్రాము బంగారం ధర మనకి వస్తుందన్నమాట. అంటే ఒక గ్రాము బంగారపు కాయిన్ అనేది మనకు వస్తుంది.
ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారపు కాయిన్ అనేది మనకి పదివేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి తీసుకెళ్తే మనకి కాయిన్ అనేది వస్తుందండి. అది అంటే ఈ రోజున్న రేటు ప్రకారం నేను చెప్పాను. వరలక్ష్మి వ్రతానికి ఇంకా పెరగచ్చు, తగ్గచ్చు. అదే కనుక మీరు ఏదైనా జ్యువెలరీ రూపంలో తీసుకోవాలి అనుకుంటే కనుక విఏ అనేది మీరు ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుంది కాబట్టి విఏ అనేది ఇక్కడ మారుతుందండి. అంటే ఇప్పుడు కాయిన్ సేవింగ్స్ చెప్తున్నాను కాబట్టి నేను కాయిన్ విఏ టూ పర్సెంటేజ్ మాత్రమే వేసానండి. ఒక గ్రాము గోల్డ్ కాయినే కాదు, హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్స్ కూడా దొరుకుతాయండి. మిల్లీ గ్రామ్స్లో కూడా మనకి గోల్డ్ కాయిన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే మనము లక్ష్మీ రూపులు అవి కొంటూ ఉంటాం కదా, అవి వచ్చేసి పీస్ కాస్ట్ ఉంటాయండి. అంటే మనం లక్ష్మీ రూపులు సైజు బట్టి కూడా కాస్ట్ ఉంటాయి అన్నమాట. అంటే చిన్న లక్ష్మీ రూపులు ఉంటాయి, ఒక పావలా సైజు లక్ష్మీ కాసులు ఉంటాయి, అర్ధ రూపాయి సైజు లక్ష్మీ కాసులు ఉంటాయి. ఇట్లా మన సైజు బట్టి కూడా మనకి లక్ష్మీ కాసుల పీస్ రేటు కూడా ఉంటుందన్నమాట. అంటే దేనికది రేట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కనుక మీరు కొనాలి అనుకుంటే ఇప్పుడున్న రేటు ప్రకారం తొమ్మిది వేల ఒక వందండి. సేమ్ దానికి కూడా టూ పర్సెంటేజ్ మనం విఏ కట్టాలి, త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ కట్టాలండి. కానీ గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ ఎప్పుడైనా సరే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కొనుక్కుంటేనే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. అదే మనం గోల్డ్ వస్తువు తీసుకున్నాం అనుకోండి, అది ఎలానో ట్వంటీ టూ సిటీలోనే మనకి ఇస్తారు. ట్వంటీ ఫోర్ సిటీలో మనకి గోల్డ్ వస్తువు అనేది ఇవ్వరు కాబట్టి ఇరవై రెండు క్యారెట్లలోనే మనం వస్తువు అనేది కొనుక్కుంటాము. కానీ కాయిన్ కొనుక్కోవాలన్నా బిస్కెట్లో ముక్క కొనుక్కోవాలి అన్నా ట్వంటీ ఫోర్ క్యారెట్సే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. సరే, ఒకవేళ కనుక మీరు ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ కాయిన్ కొనాలి అనుకుంటే కనుక ఎంత అవుతుంది అనేది ఒకసారి చూద్దాము. దీనికి కూడా సేమ్ విఏ టూ పర్సెంటేజే కడుతున్నానండి. అది మనం ఎంచుకున్న షాపులు బట్టి విఏ అనేది ఆధారపడి ఉంటుంది. టూ పర్సెంటేజే ఉండాలని ఏమీ లేదు. అలానే ఒక గ్రాము బంగారం తొమ్మిది వేల ఒక్క వందకి విఏ టూ పర్సెంటేజ్ నూట ఎనభై రెండు రూపాయలు కలిపి తొమ్మిది వేల రెండు వందల ఎనభై రెండు రూపాయలు అయ్యిందండి. దీనికి జిఎస్టీ కట్టాలి, త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది కట్టాలి. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు జిఎస్టీ అవుతుంది. మనకి తొమ్మిది వేల ఐదు వందల అరవై ఒక్క రూపాయికి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వస్తుందండి. నిజానికి ఈ ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకి పెద్దగా తేడా ఏమి ఉండదండి. మీరు గమనించినట్లయితే మీకే అర్థమవుతుంది. మహా అయితే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలో తేడా ఉంటుంది. గోల్డ్ కాయిన్ ఎప్పుడైనా సరే కొనాలి అనుకుంటే మాత్రం ఇరవై నాలుగు క్యారెట్ల బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఇలా ప్రతిరోజు రెండు వందల రూపాయలు సేవింగ్స్ చేయలేము, కష్టము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు, అలానే ఎంతో కొంత వరలక్ష్మి వ్రతానికి బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఈ ఐడియాస్ ఫాలో అవ్వండి. ఆల్రెడీ అందరికీ తెలిసినవే. మనకి చీర కొనుక్కోమని మనీ ఇస్తూ ఉంటారు కదా, ఆ మనీలో సగం అమౌంట్ని మీరు చీర కొనుక్కొని మిగిలిన సగం అమౌంట్తో గోల్డ్ కొనుక్కోవడానికి మనీని దాచుకోండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, చీరకు ఒక రెండు వేలు ఇచ్చారండి, వెయ్యి రూపాయలు చీర కొనుక్కుని వెయ్యి రూపాయలు గోల్డ్ కొనుక్కోవడానికి అని చెప్పేసి పక్కన పెట్టండి. అలానే మనకి రాఖీ పౌర్ణమి వస్తుంది, అప్పుడు మన బ్రదర్స్ మనకి ఎంతో కొంత మనీ ఇస్తారు. అలానే వరలక్ష్మి పూజలో మనం డెకరేషన్స్ కోసం అని చెప్పేసి కొద్దో గొప్ప మనీని ఖర్చు పెడుతూ ఉంటాం కదా, అందులో కూడా మనం కొంత అమౌంట్ని మిగిల్చుకుని చక్కగా బంగారం కొనుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ అందరికీ తెలిసినవేనండి. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనీని సేవ్ చేసుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతం నాటికి కనీసం మిల్లీగ్రామ్స్లో అయినా సరే బంగారం కొనుక్కోవచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.